Praise Lord అందరికీ. ఈ దినం మీతో ఒక స్త్రీ గురించి పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఆ స్త్రీ దైవభక్తి గల స్త్రీ. బైబిల్లో చాలామంది స్త్రీలు ఉన్నారు, కానీ ఈ స్త్రీ దైవభక్తి గల స్త్రీ. ఈ స్త్రీ పేరు లూదియ. ఈ లూదియ ఊదారంగు పొడి అమ్ముకునే తుతైరా పట్టణస్థురాలు. ఈమె ఊదారంగు పొడి అమ్ముకుంటూ ఉంది. ఆ సమయంలో పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. పౌలు మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రభువు లూదియ హృదయాన్ని తెరిచాడు. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయంలో ఈ సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. లూదియ హృదయం ఎప్పుడైతే తెరవబడిందో అప్పుడు అప్పటి వరకు మాటలు మాత్రమే ఉంది. ఎప్పుడైతే దేవాతి దేవుడు తన హృదయాన్ని తెరిచాడో అప్పుడు పౌలు మాటల యందు లక్ష్యం ఉంచడం ప్రారంభించింది. ఆ మాటలు వింటూ ఉంది, ఆ మాటల యందు లక్ష్యం ఉంచింది. ఎప్పుడైతే ఆ మాటల యందు లక్ష్యం ఉంచిందో అప్పుడు తనకు విశ్వాసం కలిగి తనను తన ఇంటి వారందరూ బాప్తిసం పొందారు. ఈ లూదియ.